అంటే బతుకులో ఎక్కడ ప్రేమించిన వాళ్ళను అంటే ఒక ఫంక్షన్ ఇంతకుముందు చేశారు మీడియా మిత్రులు ఎంతమంది వచ్చారో మేము చూసాం శివారెడ్డి అన్న దగ్గర నుంచి మొదలు పెడితే ఆ ఫంక్షన్కే మేము రావాలి రాలేకపోయాం షూటింగ్ ఉన్న వల్ల కానీ వీలు చేసుకొని వీలు కాకపోయినా వీలుందని చెప్పి అందరూ వచ్చినట్టు ఇక్కడ మా జడ్జిగా ఉన్నటువంటి మా అమ్మ రోజా గారు కావచ్చు అలాగే గోరంటేకన్నా కావచ్చు హరీష్ అన్న కావచ్చు దేశపాట అన్న కావచ్చు చెదలవాడ గారు కావచ్చు ప్రొడ్యూసర్గా అలాగే మన రసమై బాలకృష్ణ అన్న ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ పెద్ద గుండి వెనకాల డ్యాష్ మీద చాలా మంది మైకు నాకి మైక్ నాకు ఈ రే ఫస్ట్ ఇస్తే చెప్పిపోవాలి ఒకడు ఆకలితోటి ఒకడు షుగర్ తోటి ఒకడు ప్రేమతోటి ఒకడు పగతోటి తోటి చెప్పేస్తే అని ప్రతి ఒక్కరు మైక్ కోసం కొట్లాడే ఫంక్షన్ ను నా ఈ ఇన్ని ఫంక్షన్లలో ఫస్ట్ ఫంక్షన్ చేస్తున్నా ఎందుకంటే ఒక మైక్ కోసం నేను మాట్లాడాలి మాట్లాడాలి చెప్పాల్సుకొని చెప్పాలని చూసుకున్నటువంటి తమ్ముడు ఎంత ఎదిగాడు అన్నది ఎదిగిండు మా ముందట పెరిగిన తమ్ముడు ఎంత ఎదిగిండు అనడానికి ఈ సినిమా ఈ ఫంక్షనే కారణం ఎందుకంటే ఒకటే ఒకటి వాడు ఎలా ఎదిగాడు ఎలా ఎదిగాడు అంటే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా మైక్రో పట్టుకొని అదే ఫోన్ను పట్టుకొని ప్రతి ఒక్కరిని పిలుచుకొని లేదనకుండా వీలు చేసుకొని అంతగా పెద్ద మనిషిగా లౌక్యం తెలిసిన వాడిగా లౌక్యంకో రచరవి ఎలా చెప్తే వస్తాడు అదిరే అభి ఎలా అయితే యాంకరింగ్ చేస్తాడు అని తెలుసుకొని ప్రతి ఒక్కరితోటి వాడు ఉపయోగించుకొని అందరు నార్మల్ భాషలో వాడాడరా అంటారు వాడినా వాడకపోయినా ఉపయోగించుకొని అందరిని పిలుచుకొని వాళ్ళ అందరి ఆశీర్వాదాలు తీసుకున్నట్టుగా రేపు ప్రేక్షక దేవుళ్ళందరూ అందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ చిరు ప్రయత్నం పెద్ద విజయవంతం అవ్వాలి వాడిని గొప్పగా ఆ భగవంతుడు ఆ భగవంతు స్థానంలో ప్రేక్షకులందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీరు రవి ఎప్పటికీ మీ గుండెలో లవ్ ఆల్ థ్యాంక్ యూ రవి యాక్చువల్గా మా రవికి మైక్ అవసరం లేదు కానీ తప్పదు అలా ఫార్మాలిటీ అందరికీ నమస్కారం ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ రాకేష్ తమ్ముడు సినిమా చేస్తున్నాడు అని చెప్పి తెలిసింది అమెరికలు ఫోన్ వచ్చింది నాకు అన్న ఇట్లా రాకేష్ అన్న సినిమా చేసిండు కదా ఆ సినిమా నేను అమెరికల్ రిలీజ్ చేద్దామనుకుంటాం మాట్లాడాన అంటే సరే అన్న తమ్ముడికి ఏం మనం హెల్ప్ చేయలే కదా ఇట్లా అమెరికల్ అన్న సినిమా రిలీజ్ చేస్తా చేసి హెల్ప్ చేద్దాము మనం కూడా మార్క్స్ కొట్టేయచ్చు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మంచి క్యారెక్టర్ తీసుకోవచ్చు అనుకున్నాను నేను అయితే అన్న ఆల్రెడీ వేరే వాళ్ళు కొనేసిరన్నా అని చెప్పేసిండు వాళ్ళు నాకు అమెరికేళ్ళు ఫోన్ చేస్తున్నారు రోజు అర ఏమైందన్న రాకేష్ అంటే వాళ్ళు నైట్ ఇక్కడ తెల్లారి ఇక్కడ తెల్లారి నైట్ కాబట్టి సరే ఎనీవే మంచి అందరూ అమెరికాలు చాలా మంది అడిగారు నేను అనుకున్నాను సరే మనోడు చాలా కింది వెళ్ళి ఈ స్థాయి గారికి రావడానికి చాలా కష్టపడి వచ్చాడు కాబట్టి తమ్ముడు టెన్షన్ లేదు మనం కష్టపడి కష్టం నమ్ముకుంటే మనకి ముంగట చాలా ఉంటుంది ఇలాంటి సినిమాలు చేస్తూ చేస్తూ పోతూనే ఉండాలి నువ్వు ఇప్పటివరకు ఇంత మెట్టెక్కినవ ఎక్కినో అంటున్నారు కదా ఈ సినిమా రిలీజ్ అయినాక చూసే ఆడియన్స్ నీ ఫ్యాన్స్ అండ్ నీ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ ఆదరించి ముందు తీసుకెళ్తే అప్పుడు నువ్వు మెట్టు ఎక్కినట్టు ఒక్కసారి ఆడియన్స్ ఒక్కసారి మీరు పెద్ద మనసుతోని రాకేష్ని చూసి ఆయన ఎంతంటే ఒక ఇల్లు అమ్ముకో అంటే సార్ అన్ని డబ్బులు పెట్టి ఒక సినిమా చేసి ముందుకు రావాలంటే చాలా కష్టం ఆయన ముంగట దీపం పెట్టిండు అది మీరు అందరు కలిసి దాన్ని ఆశ్రదించాలని కోరుకుంటున్నాను

రోజా గారిని అది ఏమన్నాడో తెలుసా అని రాస్తుంటారు కదా నేను ఎప్పుడు ఏమనలేదండి ఆవిడని నిజంగా ఎప్పుడు ఏమనలేదు కానీ మీరు రాసుకొని సరే వ్యూవర్షిప్ కోసం మీరు రాస్తుంటారు ఓకే ఈరోజు తెలుగు సినిమా నిజంగా చాలా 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 బాగుంది ప్రజెంట్ ఇంకా ఇంకా బాగుంటుంది ఎందుకంటే నిన్న నిన్న సాయంత్రం పుష్ప టూ అని ఒక ట్రైలర్ వచ్చింది అబ్బా ఆ రెస్పా అల్లు అర్జున్ గారి హార్డ్ వర్క్కి అలాగే మన సుకుమార్ గారి డెడికేషన్కి మనందరం నిజంగా హ్యాడ్స్ ఆఫ్ చెప్పుకోవాలి రేపు డిసెంబర్ ఐదో తేదీ ఒక నేషనల్ అవార్డు వెన్నర్ చేయబోయే ఇంటర్నేషనల్ పర్ఫార్మెన్స్తో థియేటర్లు బ్లాస్ట్ అవబోతున్నాయి మళ్ళీ మన తెలుగు సినిమా వైభవం ఎప్పుడు అంటే తెలుగు సినిమా ఈ మధ్య కాలంలో ఎంత గ్రోత్ అంటే ఒక పక్క ఆస్కార్ అవార్డు నేషనల్ అవార్డు ప్రభాస్ గారి కెరియర్లో మూడు వెయ్యి కోట్ల సినిమాలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో పవన్ కళ్యాణ్ గారు ప్యాన్ ఇండియా పొలిటీషియన్ అయిపోవడం ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా మన మనం కూడా ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక భాగం అవడం అనేది నిజంగా మన అదృష్టం ఇప్పుడు ఈ కేశవ చంద్ర రమావతి ఈ కేసీఆర్ సినిమా గురించి మాట్లాడే ముందు ఒక వ్యక్తి గురించి ఒక సినిమా గురించి నేను ముందుగా చెప్పాలనుకుంటున్నాను రెండు వేల పదమూడులో జబర్దస్త్ ప్రోగ్రామ్ ద్వారా ఒక వ్యక్తి నవ్వించడానికి వచ్చాడు ఆ నవ్వించే ప్రయత్నంలో చిన్న తప్పు జరగటం వల్ల అతన్ని ఫిలిం ఛాంబర్ దగ్గరికి పిలిచి కొంతమంది సారీ చెప్పినా సరే అతని మీద చేయి చేసుకున్నారు ఆ రోజు అతనికి ఎన్ని దెబ్బలు తగిలినాయో తెలియదు కానీ అతను మాత్రం చూసి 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 ఒకే ఒక దెబ్బ కొట్టాడు దాని పేరే బలగం ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే అతనికి మళ్ళీ సన్మానం జరిగింది జబర్దస్త్ వేణు అని చిన్న చూపు చూసే స్థాయి నుంచి బలగం వేణు అని అందరూ తన వైపు చూసే స్థాయికి ఎదిగిన మా జబర్దస్త్ వేణు అన్న మీ అందరికీ తెలుసా ఆయనే బలగం సినిమా తీశారు అంటే ఈ ఇండస్ట్రీలో మంచి హిట్ తెచ్చుకోవటం పెద్ద విషయం కాదు కానీ మంచి హిట్తో పాటు మర్యాద కూడా తెచ్చుకున్న డైరెక్టర్ మా వేణు అన్న ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నేను జబర్దస్త్ ఆర్టిస్టులు అనగానే నవ్వించడం ఎంత కష్టమో తెలిసిన వ్యక్తులు అయితే గౌరవిస్తారు ఆ రవించడం ఏముందలేర అనుకునే వ్యక్తులు అయితే చులకనగా చూస్తుంటారు చాలామంది నేను గమనించాను అది అలా చులకనగా చూసేవాళ్ళు కూడా గౌరవంగా చూసేలా చేసింది మా జబర్దస్త్ అన్నది బంద్ సినిమాతో ఈరోజు ఈ సినిమా కూడా మాకు అలాంటి గౌరవాన్ని తెస్తదని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే చరిత్రలో తెలుగు సినిమాలు ఫెయిల్ అయి ఉండొచ్చు కానీ తెలుగు సినిమా ఆడియన్స్ మాత్రం ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు మన దీపావళికి మూడు సినిమాలు రిలీజ్ అయితే మూడు సినిమాలని పెద్ద హిట్ చేశారు ఫస్ట్ టైం తెలుగు సినిమా చరిత్రలో ఒక్క నెగిటివ్ రివ్యూ కూడా రాకుండా హిట్ అయిన సినిమా లక్కీ భాస్కర్ కానీ ఒక మిలిటరీ వాడి జీవితాన్ని కళ్ళకు అద్దినట్టు చూపించి అందరినీ కళ్ళు చమర్చేలా చేసిన అమరన్ సినిమా కానీ ఇంకా ముఖ్యంగా నాకు బాగా హ్యాపీ అనిపించింది కిరణ్ అబ్బవరం లాంటి హీరోకి ఒక హిట్ దొరికింది ఆ రోజు అది నిజంగా చాలా హ్యాపీ అనిపించింది కా సినిమాకు ముందు కిరణ్ అబ్బవరం అనే ఒక హీరో ట్రోల్ అయ్యేవాడు ఇప్పుడు కా సినిమా తర్వాత కిరణ్ అప్పవరం కదిలితే ట్రెండ్ అవుతున్నాడు అంటే ఒక సక్సెస్ అంత వాల్యూ ఉంటుంది దానికి నాకు అది నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు ఆ రేంజ్లోనే ఒక చిన్న సినిమా మన కేసీఆర్ అనే సినిమా రాబోతుంది నాకు ఒక తెలంగాణ బ్యాక్డ్రాప్లో ఎప్పుడు ఏ సినిమా వచ్చినా కూడా వాటికి వచ్చే అప్లాజ్ వేరే లెవెల్లో ఉంటుంది నేను ఈ మధ్యకాలంలో ఎన్ని సినిమాలు చూసినా సరే నాకు ఒక ఆంధ్ర వాడిగా నాకు ఆంధ్ర అంటే ఎంత ప్రేమ ఉందో తెలంగాణ అంటే కూడా అంతే ప్రేమ ఉంది ఎందుకంటే నేను తెలంగాణలో సంపాదించే ఆంధ్రాలో ఉన్న మా అమ్మా నాన్నలకు అన్నం పెడతాను కాబట్టి నాకు ముఖ్యంగా నాకు ఇక్కడ తెలంగాణలో ఏ పార్టీ భేదాలు ఇవేం లేవండి నాకు కేసీఆర్ గారు ఎంత ఇష్టం రేవంత్ రెడ్డి గారు కూడా అంతే ఇష్టం ముఖ్యంగా వాళ్ళందరికంటే కూడా తెలంగాణ ప్రజలంటే ఇష్టం ఎందుకంటే వాళ్ళు తెలంగాణ తెచ్చినోళ్ళకి పట్టం కట్టారు తెలంగాణ ఇచ్చిన వాళ్ళకి పట్టం కట్టారు అందుకే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఈ ఈరోజు ఆ తెలంగాణ బ్యాక్డ్రాప్లో మా రాకేష్ అన్న ఈరోజు కేసీఆర్ అనే ఒక సినిమా చేశాడు మీరు రాకేష్ ఇప్పుడు ఏంటి రాకేష్ హీరోనా మేము వెళ్ళి థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడాలా అని నెగిటివ్ కామెంట్లు చేసే వాళ్ళు కూడా ఉంటారు రాకేష్ హీరోలా ఫీల్ అవ్వడానికి అతనేం ఫారెన్ వెళ్ళి పాటలకు డాన్సులు వేయలేదు లేకపోతే పది మందిని కొడితే వాళ్ళు గాల్లో లేవలేదు ఇక్కడ ఈ సినిమాలో ఓన్లీ కేసీఆర్ అనే ఒక క్యారెక్టర్ కనపడిద్ది తప్ప ఎక్కడా కూడా జబర్దస్త్ రాకేష్ మీకు ఈ సినిమాలో కనపడ్డు మీరంతా కూడా ఈ సినిమాను ఎంజాయ్ చేయండి ఈ సినిమాకి ముందు అతను ఎంత సంపాదించాడో నాకు తెలియదు ఈ సినిమా కోసం అతను ఎంత అమ్ముకున్నాడో నాకు తెలియదు కానీ ఈ సినిమా ఆడితే మాత్రం అతను చాలా బాగుంటాడు అది ఒక్కటే నాకు తెలుసు కాబట్టి మీరందరూ కూడా ఈ సినిమాని ఎంకరేజ్ చేయాలి ఈ సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు రాకేష్ సుజాత ఇద్దరే కానీ కంప్లీట్ అయ్యేటప్పుడు వాళ్ళు ముగ్గురయ్యారు ఇద్దరు ముగ్గురైనట్టు ఈ సినిమాకి ఎన్ని ఇంతలు పెట్టారో మూడింతలు లాభాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా అంటే మా రాకేష్ బ్రదరు ఇంతమంది ఆర్టిస్టులను చోట చేర్చి అతనే అన్ని దగ్గరుండి ప్రొడ్యూసర్గా అంటే అతనే డబ్బులు అన్ని సమకూర్చుకొని వీళ్ళందరినీ అంటే మామూలుగా మిమిక్రీ ఆర్టిస్ట్ అనమాట ఎవరో చేసిన దాన్ని అనుకరించే స్థాయి నుంచి తను చెప్పిన దాన్ని ఇంకొకరు అనుసరించే స్థాయికి ఎదిగాడు మా రాకేష్ అన్న నిజంగా దానికి కంగ్రాట్స్ అన్న ఈ సినిమా నీకు అంతే ఇది తెస్తుంది ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా జబర్దస్త్ కుటుంబం కాబట్టి మా జబర్దస్త్ బేసిక్గా ప్రతి చోట జరిగే ఒక విషయం చెప్తున్నాను జబర్దస్త్ అనగానే ఒక మైక్ పెట్టుకొని మాటలు కంట్రోల్ లేకుండా విశ్లేషించే కొంతమంది ఉన్నారు కూర్చొని జబర్దస్త్ గురించి నెగిటివ్ మాట్లాడేస్తుంటారు వాళ్ళకు ఒక మాట చెప్తున్నా ఇదే జబర్దస్త్ నుంచి బలగం అనే ఒక సినిమా వచ్చింది ఇదే జబర్దస్త్ నుంచి సుడిగాలి సుధీర్ అనే ఒక యాంకర్ కమ్ హీరో వచ్చాడు ఇదే జబర్దస్త్ నుంచి గెటప్ సీను అని బుల్లితెర కమలహాసన్ అనే పేరుతో ఒక అబ్బాయి వచ్చాడు ఇదే జబర్దస్త్ నుంచి చమ్మక్ చంద్ర ధనాధన్ ధనరాజ్ చలాకీ చంటి శకలక శంకర్ ఆటో ప్రసాద్ ఐపరాది ఐదరే అభి ఇలా అందరు ఇలాంటి కమెడియన్స్ ఎంతో మంది వచ్చారు ఇదే జబర్దస్త్ వల్ల కొన్ని వందల మంది ఆర్టిస్టులు ఇల్లు కట్టుకొని పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సుఖంగా ఉన్నారు ఇదే జబర్దస్త్ వల్ల కొన్ని వందల మంది టెక్నీషియన్లు మూడు పూట్ల వాళ్ళ ఫ్యామిలీకి ముద్ద పెడుతున్నారు అలాంటి జబర్దస్త్ని కూర్చొని ఓ ఆ జబర్దస్త్ అంటే ఈ డబల్ మీనింగ్ అవి ఎక్కువ అంట కదండి అవునంట కదండి అవు ఎవడో చూడకుండానే యానిమల్ సినిమా ఏడు వందల కోట్లు వచ్చినాయి మరి ఈ ఇది ఏమో మరి చేసేవేమో గుడి అనక నాస్వామి పనులు చెప్పేవేమో స్వామి వివేకానందం మాటలు ఎందుకురా బాబు ఈ జబర్దస్త్ దాని మీద పడి ఏడ్చే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా ఇంత చెప్పా కూడా మేము జబర్దస్త్ని ఇలాగే అంటాము అని మీరు అంటారా వయసు ముప్పై దాటిన తర్వాత గడ్డంలో తల మీద అక్కడక్కడ తెల్ల వస్తాయి అందులో రెండు ఊని అనుకుంటాం తప్ప లెక్క కూడా చెయ్యం సీరియస్గా చెప్తున్నాడు కాబట్టి జబర్దస్త్ గురించి ఇంక విశ్లేషించడం మానేయండి ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీని శాసించిన చిరంజీవి గారు లాంటి వాళ్ళే బోరు కొట్టినప్పుడు జబర్దస్త్ చూసిన సందర్భాలు ఉన్నాయి అలాంటి జబర్దస్త్ గురించి మేము చేస్తే వచ్చే వ్యూస్ కోటి మీరు విశ్లేషిస్తే వచ్చేది మీదోటి మా గురించి చెప్పారు కాబట్టి మాదోటి అంతకు మించి చూడడం కాబట్టి ఇది మీరు గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎవడు కూడా ఒక్కడు కూడా ఏదో ఈజీగా పైకి వచ్చిన వాళ్ళు కాదు ప్రతి ఒక్కడు గేట్ దగ్గర వాచ్మెన్ నడితే కింద పడి వచ్చినోడే కరెక్ట్గా తింటున్నప్పుడు ప్లేట్లు ఆగితే బాధపడి వచ్చినోడే నేను నా కాళ్ళ మీద నిలబడతా అని చెప్పి ఛాలెంజ్ చేసి వచ్చి మనసు చంపుకొని ఇంకొకటి కాళ్ళ మీద పడి పైకి వచ్చినోడే వర్క్ ఇచ్చి ఆ వర్క్ ఇచ్చాం కదా మళ్ళీ మనీ ఇవ్వాలా అంటే వాటిని కూడా భరించి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అందుకే మీరందరూ ఏదో మనం ఏముంది చే కామెంట్ పెట్టడానికి చేతిలో ఫోన్ ఉంటే సరిపోద్ది కానీ కామెడీ చేయాలంటే పులుసు కారిపోద్ది ఒకసారి రండి ఎవడైనా నిజంగా టాలెంట్ ఉంటే రండి మళ్ళీ మా ఆఫీస్కి నేనే ఆడిషన్ చేసి నేను పెట్టిస్తాను జబర్దస్త్లో శ్రీదేవి డ్రామా కంపెనీలో మీ దగ్గర నిజంగా టాలెంట్ ఉంటాయి కాబట్టి ఇక అలాంటివి బానుకోండి ముఖ్యంగా ఓటీటీకి అలవాటు పడ్డ ఆడియన్స్ అందరూ కూడా ఒకసారి మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ సంవత్సరంలో వంద సినిమాలు వస్తే అందులో పది పెద్ద సినిమాలు ఉంటున్నాయి ఇండస్ట్రీలో ఉంటున్నాయి తొంభై సినిమాలు ఇంటికి వెళ్ళిపోతున్నాయి కాబట్టి పెద్ద సినిమాలు ఉంటే ఇండస్ట్రీ బాగుంటుంది కానీ చిన్న సినిమాలు కూడా ఆడితేనే ఇండస్ట్రీ ఇంకా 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 బాగుంటుంది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చేసుకోవచ్చు కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీకి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే అవ్వదు ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడాలి అప్పుడే సినిమాలు గట్టి గట్టెక్కుతాయి మా రాకేష్ అన్న చాలా కష్టపడి చాలా కష్టపడి ఈ కేసీఆర్ ఈ సినిమా చేయటం జరిగింది అన్నకి మీ అందరి ఆశీస్సులు కావాలి మీ అందరికీ జబర్దస్త్ ద్వారా ఎన్నో సంవత్సరాలు మీ ఇంట్లోకి వచ్చి నవ్వించారు ఇతని కోసం ఈరోజు మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చి థియేటర్కి వచ్చి ఆయన ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను వన్స్ అగైన్ థ్యాంక్ యూ మాకు ఇలాంటి జబర్దస్త్ లైఫ్ ఇచ్చినటువంటి ఈటీవీ రామోజీరావు గారికి అలాగే శ్యాంప్రసాద్ రెడ్డి గారికి అలాగే మా నాగబాబు గారికి రోజా గారికి ఇద్దరికి అందరికీ కూడా చాలా థ్యాంక్ యూ సో మచ్ ముఖ్యంగా నాకు పర్సనల్గా జబర్దస్త్ లైఫ్ ఇచ్చిన మా అన్నకు కూడా సభాముఖంగా అందరికీ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ సో మచ్ మాటలు కాదు బాంబులు ఇస్తూ ఉండు మాట్లాడితే ఒక్కొక్క మాట బాంబులు వెళ్తాయి సో మా కేసీఆర్ సినిమా హీరో ప్రొడ్యూసర్ లేదు రాకేష్ గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం అది ఎందుకంటే ఇప్పుడు వరకు ఆది చెప్పినట్టు ఒక్కొక్కరు ఈ స్టేజ్కి రావడానికి ఎంత కష్టపడ్డారో ఆ వచ్చిన ఐడెంటిటీని తెలుసుకోవడం తెలియజేసుకోవడం అనేది తప్పదు అండ్ రాకేష్ నువ్వు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను మాట్లాడేసి సినిమా గురించి మాకు ఇంకో గురువు మీడియా మిత్రులందరికీ